Indian polity practice bits first question. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా విధులు నిర్వహించడం గురించి తెలిపే అధికరణ క్రింది వానిలో? అధికరణ 65 తెలుపుతుంది. ఉపరాష్ట్రపతి అనేవారు రాష్ట్రపతిగా విధులు నిర్వహించడం గురించి తెలిపే అధికరణ ఏదంటే అధికరణ 65 తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన విషయాల గురించి తెలిపే అధికరణ క్రింది వానిలో? అధికరణ 71 తెలుపుతుంది ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన విషయాల గురించి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభ నిర్మాణం గురించి తెలిపే అధికరణ. రాజ్యసభ నిర్మాణం గురించి అధికరణ 80 తెలుపుతుంది రాజ్యసభ నిర్మాణం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ నిర్మాణం గురించి తెలిపే అధికరణ. అధికరణ 81 తెలుపుతుంది లోక్సభ నిర్మాణం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి తెలిపే అధికరణ క్రింది వానిలో? అధికరణ 24 తెలుపుతుంది బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి. నెక్స్ట్ క్వశ్చన్, జీవించే హక్కు గురించి తెలిపే అధికరణ. అధికరణ 21 తెలుపుతుంది జీవించే హక్కు గురించి. నెక్స్ట్ క్వశ్చన్, బాల కార్మిక వ్యవస్థ నిషేధ చట్టం 1986, బాల కార్మిక వ్యవస్థ నిషేధ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులు కేవలం అలంకారపూర్వకమైనవని వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? జస్టిస్ కేపీ ముఖర్జీ వ్యాఖ్యానించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాలనేవి శాసన వ్యవస్థకు కరదీపం లాంటిదని వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? ఎంసి సితల్వాడ్ వ్యాఖ్యానించారు. ఆదేశిక సూత్రాలనేవి శాసన వ్యవస్థకు కరదీపం లాంటివని. నెక్స్ట్ క్వశ్చన్, జై విజ్ఞాన్ అనే నినాదం ఇచ్చింది ఎవరు క్రింది వానిలో? ఏబి వాజ్పేయి గారు జై విజ్ఞాన్ అనే నినాదం ఇచ్చారు. అవి కొన్ని ముఖ్యమైన పాలిటిక్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you. అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన.